రాజగోపాల్ రెడ్డి గారు హరీష్ రావు గారు రావు అయిపోయింది కానీ ధన్యవాదాలు అధ్యక్ష ఎక్కడ మాట్లాడినా మధ్యలో ఇంటరప్షన్ అది కూర్చో హరీష్ రావు గారు మీరు హరీష్ గారు మీకు కొంచెం హరీష్ అధ్యక్ష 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 ఇప్పుడు మేము అధ్యక్ష పదేళ్ల పాటు వాళ్ళ పరిపాలనలో ఎన్ని తప్పులు చేసినా సరే మేము అడిపక్క కూర్చొని గంటలు గంటలు ఉపన్యాసాలు ఇస్తుంటే మేము విన్నాం అధ్యక్ష ఏదో ఒక మంచి కార్యక్రమం ఈ తెలంగాణ దక్షిణ తెలంగాణ ప్రజలకు అన్యాయం చేసే విషయంలో పార్టీలకు అతీతంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారు మా నీటిపారుదల శాఖ మంత్రి గారు ఒక మంచి కళ్ళ కది కళ్ళ కనబడేటట్టు మొత్తం నిజాలు చూపించింది మీరు ఓపికతోటి వినండి సలహాలు ఇవ్వండి సలహా సలహాలు ఇవ్వండి సలహాలు ఇస్తే మీ మీరు ఏదైనా సలహాలు ఇస్తే తప్పకుండా ఈ ప్రభుత్వం స్వీకరిస్తు రెడీగా ఉంది ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ప్రతిపక్ష పార్టీల సలహాలు సూచనలు తీసుకొని కేంద్ర ప్రభుత్వం దగ్గర పెండింగ్ ఉన్న పర్మిషన్స్ ఎందుకు ఇప్పుడు తీసుకురావాల్సిన పరిస్థితి వచ్చిందంటే మీరు ఆనాడు తొందరపాటు చర్య వల్ల పాలమూరు రంగారెడ్డి కావచ్చు ఇంకో ప్రాజెక్టు కావచ్చు మీరు ఒక డిసిప్లైన్గా సిస్టమేటిక్గా పర్మిషన్ సిడబ్ల్యూసీ క్లియరెన్స్ కానీ ఎన్విరాన్మెంట్ క్లియరెన్సెస్ కానీ ఇటువంటి అన్ని అష్యూర్డ్ వాటర్ ఎలకేషన్ కానీ లేకుండా తొందరపాటు చర్య వేల కోట్ల రూపాయలు మిత్తిల బ్యాంకుల నుంచి రుణాలు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి ఆగం చేసిండ్రు ఇప్పుడు మా పనేది తెలంగాణ రాష్ట్ర ప్రజలు తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి ఈ ఆగమైన తెలంగాణని గాడిలో పెట్టే ఆలోచన చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిండ్రు మేమేమంటున్నాం మీ తప్పుల్ని మేము సరిదిద్దాం మాకు సహకరించండి మీలాగా మాకు స్వార్థం లేదు అవినీతిలో కూరుకుపోలేదు ఏ సెంట్రల్ గవర్నమెంట్కో భయపడి ఏ జగన్ మద్దతు కోసమో వ్యాపార లావాల కోసం చీకటి ఒప్పందాల కోసం ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పని గాక చేయదు ఈ ప్రభుత్వం మీరన్నారుఆర్ఎంపి నుంచి పర్మిషన్ తెచ్చుకోవాలి సిడబ్ల్యూ నుంచి క్లియరెన్స్ రావాలని మీకు పది సంవత్సరాల్లో రాని పర్మిషన్స్ మేము ఆరు నెలలు సంవత్సరం లోపల పర్మిషన్ తీసుకొచ్చి ప్రాజెక్టులు నడిపిస్తాము తప్పకుండా ఎందుకంటే మాకు మీలాగా మాకు అవినీతి సొమ్ము లేదు మేము ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు రాజీ లేకుండా పోరాటం చేస్తాం రాష్ట్ర హక్కుల కోసం తెలంగాణ ప్రజల కోసం హరీష్ రావు గారు మీకు ఓపిక ఉండాలి ఎలాగూ మా ముఖ్యమంత్రి గారు ఏం చెప్పిండ్రు తప్పులు చేసిన ముఖ్యమంత్రి ఏమో ఫామ్ హౌస్లో పడుకుండ్రు వీళ్ళేమో ఇక్కడికి వచ్చిండ్రు ఆయననేమో సమాధానం చెప్పడు ఒక నిమిషం వినండి ఆయన అధ్యక్ష ఆయన పార్టీ మీటింగ్లకు పార్టీ కు పోరుబాటు చేస్తుందికు పోతే నొప్పి లేదు కానీ ప్రజా సమస్యల మీద మాట్లాడుతుందుకు అసెంబ్లీలో ఇంత ఇంపార్టెంట్ చర్చ ఉన్నప్పుడు మాత్రం మీ ముఖ్యమంత్రి గారు మీ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ఇంత ఇంపార్టెంట్ చర్చ ఉన్నప్పుడు మాత్రం మీ ముఖ్యమంత్రి గారు రారు సభకు అంటే మీ కారుకు డ్రైవర్ లేడా డ్రైవర్ లేని కారా ఇది ఈ రిపేర్ పోయిన కారు కాదు గ్యారేజ్ పోయిన కారుకు డ్రైవర్ కూడా లేడు ఒక లీడర్ లేడు మీ పార్టీకి అర్థమవుతుంది మాకు మేము ఎవరితోటి మాట్లాడాలి అసలు ఆ నిర్ణయాలు తీసుకుందేవారు ఎవరు ఆనాడు అఖిలపక్షం కానీ ప్రతిపక్షాల కానీ ఎటువంటి సలహాల సూచనలు తీసుకున్న పదేళ్ల పాటు ఎవరైనా మాట విన్నారా అధ్యక్ష ఒక్కరిని మాట్లాడియకుండా మాకే తెలివి ఉంది ప్రాజెక్టుల విషయంలో కానీ ఇంకో విషయంలో కానీ అన్నీ మేమే చేస్తాం మీకు అసలు తెలివే లేదన్నారు కదా ఎందుకు కాళేశ్వరం కూలిపోయింది ఎందుకు ఈ కృష్ణా వాటర్ దోపిడీ వాటర్ అవుతుంది ఈ ప్రాజెక్టులు ఎందుకు ఆగిపోయినాయి మీరు అక్కడికి ఎందుకు కూర్చున్నారు అటుపక్కకి ఎందుకు పోయినరు ఇక్కడ ఉన్నోళ్ళు ఇంకా మీకు అర్థం కాలేదా అధ్యక్ష నేను ఈ నల్లగొండ జిల్లా వాసిగా మునుగోడు శాసనసభ్యులుగా మాట్లాడుతున్నాను మా జిల్లాలో పదేళ్ల పాలనలో శ్రీశైలం సురంగ మార్గము కంప్లీట్ అయిన తర్వాత ఒక పది కిలోమీటర్లు ఒక రెండు వేల కోట్లు వెయ్యి కోట్లు పెడితే ఐదు లక్షల ఎకరాలకు స్టెబిలైట్ చే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి అయిన తర్వాత టేకప్ చేసిండు అది చేయొచ్చు ఉదయ సముద్రం ప్రాజెక్టు కంప్లీట్ చేసి లక్ష ఏమని ఇదే హరీష్ రావు గారిని ఇదే సభలో నేను శాసనసభ్యునిగా గొంతు పోయేటట్టు మాట్లాడినా లేదు మా డిండి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము పాలమూరు రంగారెడ్డి స్కీమ్ల థర్టీ టిఎంసీ బాటలు తీసుకొస్తామని చెప్పి మాకు రిజర్వాయర్లు చేస్తుండ్రు గ్రామాలని ఖాళీ చేసిండ్రు రైతుల భూములు రెండు వేల పదమూడులో పార్లమెంట్లో పాస్ అయిన ల్యాండ్ ఎక్స్పెక్షన్ యాక్ట్ కాదని ఐదు లక్షలకు నాలుగు లక్షలకు ఎకరాలు ఇచ్చి ముప్పై లక్షలు నలభై లక్షల రూపాయలు ఖరీదు చేసే భూములు తీసుకొని రైతులని రోడ్ల మీద పంపించిండ్రు మరి ఆ పోని రైతుల సాక్రిఫైస్ చేసిండ్రు ఎన్నో గ్రామాల ప్రజలు ఆ ప్రాజెక్ట్ ఎన్న అయిందా నీళ్ళు వచ్చినాయా పోని ప్రజలకు మేలు జరిగిందా అంటే అధ్యక్ష ఎంత బాధతో చెప్తున్నా అంటే హెడ్ ఆఫ్ హెడ్ వర్క్స్ సోర్స్ ఆఫ్ వాటర్ ఎక్కడికెళ్లి రావాలనో ఆ టెండర్లను ఇప్పటివరకు పిలవలేదు టెండర్లు పిలవడం కాదు ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కు ఎక్కడికెళ్లి నీళ్లు తీసుకురావాలి నార్లాపూర్ నుంచా ఏదుల నుంచా వట్టెం నుంచా అది కూడా ఇంకా డిసైడ్ కాలే కాంట్రాక్టర్ల కోసం ప్రాజెక్టు పిలిపించి వేల కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చి రిజర్వాళ్లు కంప్లీట్ చేశారు కానీ ఆ కెనాల్ వరకు టనల్ వరకు ఎక్కడికెళ్ళి తీసుకురావాలో ఇంతవరకు నిర్ణయం తీసుకుంటే ఇక హరీష్ రావు గారు మంత్రిగా పనిచేసి ఏం సమాధానం చెప్తారు అధ్యక్ష అంటే ప్రజల సొమ్ము వేల కోట్ల రూపాయలు మొత్తం దుర్వినియోగం చేసింది గుండె తరుక్కబోతుంది మీకు అర్థమైతే మీరు రాజకీయ ప్రయోజనాల కోసం మీ స్వార్థం కోసం మళ్ళీ రెండోసారి అధికారంలోకి వస్తేందుకు ప్రజల్ని మభ్యపెట్టే విధంగా ఒక భ్రమలు కల్పించి ఈ బాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు మీరు డిజైన్ చేసి మొదలుపెట్టి టెండర్ పిలిచిన తప్పితే నిజంగా హరీష్ రావు గారు నూట ఇరవై టీఎంసీ వాటర్ అషీర్ వాటర్ ఉందా ఫార్టీ ఫైవ్ టీఎంసీ అన్న ఫార్టీ ఫైవ్ డేస్లో టూ టీఎంసీ అని చెప్పి డిజైన్ చేసిర్రు పంప్ హౌజ్లు కట్టిరు వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు ఇచ్చిండ్రు ఇప్పుడు నీకు నైన్టీ టీఎంసి వాటర్ వస్తుందా ఇప్పుడు మన ఫార్టీ ఫైవ్ టీఎంసీ అని చెప్పి మనకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తున్నారు అది కూడా మీడియం ఇరిగేషన్కి గతంలో అలకాడ్ చేసిన కృష్ణా వాటర్ ట్రిబ్యునల్ అలా చేసిన వాటర్ని మనం తీసుకుంటే పాలమూరు రంగారెడ్డికి ఈ విధంగా చెప్పుకుంటా పోతే అధ్యక్ష వీళ్ళు చేసిన ఏమంటే ఈ వ్యవస్థని ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలవాలని మా గౌరవ నీటిపారుదల శాఖ మార్చులో ఈరోజు బ్రహ్మాండంగా ప్రజలందరికీ తెలిసే విధంగా ఈ నీటిపారుదల రంగంలో దోపిడే కాక నిర్లక్ష్యమే కాక వీళ్ళు చేసిన వల్ల ఎంత నష్టం అయింది అనేది ఈరోజు చాలా క్లియర్గా చెప్పిండ్రు నేను ఒక జిల్లా జిల్లా వాసిగా చెప్తున్నా అధ్యక్ష రేపు పోరు పాట అని పెట్టిండ్రు నల్లగొండ జిల్లాలి నల్లగొండ జిల్లాలో గత ఎన్నికల్లో క్లియర్ తీర్పిచ్చిన ప్రజలు ఈ నల్లగొండ జిల్లా ప్రజలకు ఈ ప్రభుత్వం తెలంగాణ వచ్చిన తర్వాత రైతాంగం కష్టాలు పోతాయని ఫ్లోరైడ్ ఎఫెక్టెడ్ ఏరియా మా జిల్లా అటువంటి వాళ్ళందరూ ఎన్నో ఆశలతో ఉంటే పదేళ్ల పాట పాటు నేను కుర్చీ చేసుకొని కూర్చొని పనిచేస్తా ఈ సొరంగ మార్గం దగ్గర ఈ శివన్నగూడెం రిజర్వాయర్ దగ్గర అని ఆనాడు ముఖ్యమంత్రి హోదాలో వచ్చి ఈడ ప్రారంభోత్సవం చేసిన మనిషి మళ్ళా మత్స్సుకు కూడా కడవలే రాలే అదే కూలిపోయిన కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద లక్ష కోట్లు పెట్టి ఈ దుర్వినియోగం చేసి ఈరోజు రాష్ట్రాన్ని అప్లపాలు చేసిన ఘనత వీళ్ళది మరి ఇటువంటి వాళ్ళు ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు చేసిన తప్పులు సరిదిద్దే కార్యక్రమంలో ఈరోజు మన బట్టి విక్రమార్ గారు చెప్పిండ్రు మీరు చేసిన తప్పుల్ని మీ మోస్తున్నాం ఈ తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాలి ఇప్పుడు ఈ ఆగవైన రాష్ట్రాన్ని గాడిలో పెట్టాల్సిన బాధ్యత మా మీద ఉంది ఇంకా మీరు సభకు అడ్డం తగులుతుంటే మేము చేసే నిర్ణయాలకు సహకరించకుండా మాటి మాటికి మాట్లాడుతుంటే మాకేమనిపిస్తుంది అధ్యక్ష మా మాటలు మా మేము ఏదైతే మాట్లాడుతున్నామో అవన్నీ ఒకళ్ళకు తూటాల్లాగా తగులుతున్నాయి మీ మీకు తట్టుకునే శక్తి ఇవ్వాలని చెప్పి భగవంతుని కోరుకుంటున్నా రాజేశ్వర రెడ్డి గారి నీకు తెలియదు ఎంత దోపిడీ జరిగిందో నీకు ఈ రాష్ట్రంలో లక్షల కోట్ల రూపాయల దోపిడీ ప్రాజెక్టు పేరు మీద జరిగింది అది నిజం నగ్న సత్యం మరి ముఖ్యమంత్రి గారు మీ మాజీ ముఖ్యమంత్రి గారు మీ నాయకుడు ఎందుకు వస్తలేరు అసెంబ్లీకి అంటే ఎంతసేపు ఆ సీటే కావాలన్నా ఆ సీట్ వద్దా అంటే ప్రజలు ఇచ్చిన తీర్పుని మీరు గౌరవించరా అంటే అధికారం మా శాశ్వతం ఇది రాజ్యం ఈ రాజ్యానికి నేను రాజుని అన్న సంగతి మర్చిపో అది ప్రజాస్వామ్యం అన్న సంగతి మర్చిపోయి ఆ విధంగా మీరు మీ మీరు భ్రమలో ఉన్నారు కాబట్టి మీ భ్రమను తొలగిపోయే విధంగా ప్రజలు తీర్పిచ్చిండ్రు రండి ప్రతిపక్ష సభ్యుడు వచ్చి లీడర్ ఆఫ్ ది ఆపోజిషన్గా మీరు ఏం తప్పులు చేసిండ్రు మీ సమాధానం చెప్తూ మీరు కూడా చెప్పండి మీరు అక్కడ కూర్చొని తప్పులు చేసి ఫామ్ హౌస్ మీ ఫామ్ హౌస్ కోసం అని చెప్పి కొండపోచమ్మ సాగర్ కట్టిండు ఫిఫ్టీన్ టిఎంసీ రిజర్వాయర్ రింగ్ బండ్ అంటే చుట్టూ ఒక గంగాలంలో నీళ్లు పోసినట్టు అది నిజంగా చెప్పాలంటే అది ప్రజల కోసం కట్టింది కాదు ఆయన ఫామ్ నీళ్ళు వస్తుంది కని చెప్పి కొండపోచమ్మ రిజర్వ్ వారి కట్టిండు అధ్యక్ష ఇంత అన్యాయంగా ఒక రాజులాగా ఒక నియంతలాగా పరిపాలించి ఈ రాష్ట్రాన్ని ఆగం చేసిన మనిషి ఈరోజు పత్తాలేదు అసెంబ్లీకి మరి ఎందుకు ఆ పదవిలో ఉన్న మా ముఖ్యమంత్రి గారు కరెక్ట్ చెప్పిండ్రు నేనే నా మనసులో ఉండే ఆ మాట మరి ప్రజా సమస్యల గురించి అసెంబ్లీకి మాట్లాడేందుకు రానప్పుడు ఆ పదవులు ఎందుకు ఉండాలి మా ముఖ్యమంత్రి గారు చెప్పారు మీ మాటలకు విలువ ఉంది మేము ఎంత చెప్పినా వేస్ట్ అని చెప్పేసి అధ్యక్ష ఈరోజు చెప్తున్నా మా జిల్లా మంత్రి గతంలో పనిచేసిన జగదీశ్వర్ రెడ్డి ఈ రోజు హాజరు హాజరు కాలే మా నల్లగూడ జిల్లాకు కృష్ణా వాటర్ చాలా ఇంపార్టెంట్ ఇంత పెద్ద చర్చ నడుస్తుంది ఎందుకు రాలేదంటే అక్కడ కేసీఆర్ గారు సభ పోరు సభ గ్రామాల్లో జన సమీకరణ కోసం డబ్బులు ఇచ్చి బతిమినాడితే జనం రాము అంటున్నారంట మీకు మీకు సమాధానం చెప్పినాం కదా ఓటు రూపంలో మళ్ళా పోరువాడ మీరెందుకు వాళ్ళకోసారి అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు మా ప్రజల కోసం కష్టపడతామంటున్నారు మీకెందుకు సభహాలు పెడుతున్నారు అధ్యక్ష రెండు నెలల ప్రభుత్వం వచ్చి రెండు నెలలు అరవై రోజులు ఈ ప్రభుత్వం మేము పదిహేను భరించినాం మీరు రెండు నెలలకే ఇట్లా చేస్తే ఎట్లా అధ్యక్ష నేను ఒక మాట చెప్తున్నా నేను ఒక మాట చెప్తున్నా వినండి మా ప్రాంతం వెనకబడి ఉంది అధ్యక్ష మా మీరు అప్పుడు మీరే మాట్లాడితే ఇప్పుడు వినండి కొంచెం మీరు వింటే ప్రజలు సంతోషిస్తారు ఇప్పుడు మాట్లాడితే అడ్రస్ లేకుండా పోతారు మళ్ళీ ఆ ఆపోజిషన్లో కూడా ఉండరు కనీసం ప్రతిపక్షాలు ఉన్నారు మీరు చేసిన తప్పుల్ని క్షమించమని అడిగితే ప్రజలు కూడా క్షమిస్తాం మేము కూడా క్షమిస్తాం కానీ మీరు ఇంకెక్కువ మాట్లాడితే ఉన్నా హోదా ప్రతిపక్ష హోదా కూడా కోల్పోతారు మీరు పద్దెనిమిది మంది ఉన్న కాంగ్రెస్ పార్టీని పన్నెండు మంది ఎమ్మెల్యేలు తీసుకొని ప్రతిపక్షం లేకుంటున్న చేసి ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన చరిత్ర మీది మీకు ఈ మాట్లాడే హక్కు ఈ నైతికత మీకు లేదు లేదు మీరు మాట్లాడుతున్నారు కానీ మేము అనుకుంటే మేము అనుకుంటే చెప్తున్నా మీలాగా మేము ప్రవర్తించగలుగుతాం మీలాగా మేము చేయగలుగుతాం అధ్యక్ష మేము కూడా ప్రభుత్వం ఉంది అధికారంలో ఉంది వాళ్ళలాగా అవినీతి సొమ్ముతో సంపాదన సొమ్ముతోటి ప్రతిపక్షం చేయ లేకుండా చేయాలని ప్రజాస్వామ్యాన్ని కూని చేయాలని ప్రశ్నించే గొంతులు లేకుండా చేయాలని మేము అనుకోవడం లేదు మాకు ప్రజలు ఇచ్చిన తీర్పు ప్రజల మద్దతు ఉంది కాబట్టి మాకు ఇచ్చిన ఐదేళ్ల కాలంలో ఐదేళ్ల కాలంలో తప్పకుండా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజా పాలన ప్రజాస్వామ్యాన్ని కాపాడే విధంగా వీళ్ళు పాటు చేసిన సిస్టమ్స్ ని వ్యవస్థని మళ్ళీ మేము నిర్మాణం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా బీజేపీకి భయపడు పొత్తులు ఇంటర్నల్ అండర్స్టాండింగ్ పెట్టుకుని ఆలోచన మా కాంగ్రెస్ పార్టీకి లేదు ఇది ప్రజల పార్టీ పేదల పార్టీ పేదల రాజ్యం వచ్చిందని చెప్పి తెలంగాణ ప్రజలందరూ కూడా ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు మీరు ఒక్కరే అన్హాపీ ఉన్నారు వీళ్ళకొక్కరికి అధికారం లేకపోయేసరికి నిద్ర పడతలేదు అలవాటు ప్రాణం ఏం చేస్తారు పాపం ఏం చేస్తారు బాగా డిస్టర్బ్ అయిపోతుంది అదే విధంగా నేను అధ్యక్ష చాలా సమయం అయింది ఎక్కువ అని చెప్పి మా శ్రీధర్ బాబు గారు చెప్పిన సమయం ఎక్కువైంది తీసుకోను నేను మా సూచనలు ఏం చేస్తుంటా మా హరీష్ రావు గారికి పాప ఎంత కష్టపడుతున్న మన్నే చెప్పిన చాలా కష్టపడతారు హార్డ్ వర్కర్ దాంట్లో డౌట్ లేదు కానీ ఆయన మంత్రివర్గంలో ఉన్నప్పుడు ఇరిగేషన్ మినిస్టర్ గా ఉన్నా హార్డ్ వర్క్ ఎంత చేసినా నిర్ణయాలు వాళ్ళ మామ ముఖ్యమంత్రి తీసుకునేవాడు పాపం ఆయనదేం తప్పు ఆయనదేం తప్పు ఆయనదేం తప్పు లేదు హరీష్ రావు గారి తప్పు లేదు హరీష్ రావు మంచిగా వర్క్ చేస్తాడు మరి నిర్ణయాలు కేసీఆర్ గారు తీసుకునేవాళ్ళు దాంతో మొత్తం రాష్ట్రమే నాశనం అయిపోయింది ఇప్పుడు కూడా అంటున్నారు హరీష్ రావు గారు మీరు మీ మామ మాటలని మీ బామది మాటలని నడవకండి మేము చెప్పినట్టు వినండి మేము చెప్పిన ప్రజలకు ఏది మేలు దొరుకుతుందో అది ఆలోచన చేయకండి మీ ఇంకా ఇంకా ఓడిపోయిన తర్వాత కూడా అధ్యక్ష మీరేం చెప్తున్న అంటే హరీష్ రావు గారే ఇరిగేషన్ మినిస్టర్ చేసింది ఈ రోజు మెయిన్ స్పీకర్ ఆయనే ఆయన మీ ద్వారా తెలంగాణ ప్రజలకు కూడా ఏం చెప్తున్న అంటే హరీష్ రావు కష్టపోతూనే ఒప్పుకుంటే కానీ ఇప్పటికే రాష్ట్రం అంతా నాశనం అయిపోయింది ఆ కేసీఆర్ గారి నాయకత్వంలో ఆయన ఆయన నమ్ముకొని ఆయన లీడర్షిప్ పనిచేసినాం కనీసం ఇప్పుడైనా కన్ను తెరిచి మేము చేసేది ఏదైనా మంచి పని ఉంటే మాకు సహకరించు అని చెప్తున్నాం అందుకనే అంటున్నా రేపు నువ్వు పోరువాటకు రాకు నల్లగొండకు ఎందుకంటే జరవు నిజంగా ఇంతకుముందు మా సోదరుడు వెంకటరెడ్డి గారు చెప్పిండు ఒక మాట ఎంత కోపంతో అంటే నల్లగొండ జిల్లా ప్రజలు గత పదేళ్లలో అధికారంలో ఉండి నల్లగొండ జిల్లాకు తీవ్ర అన్యాయం జరిగింది చాలా నష్టం జరిగింది అక్కడనే పోయి పోరువాటు చేస్తామంటుండు మా జిల్లా మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నీటి శాఖ మంత్రి అయిన తర్వాత అధ్యక్ష నేను చెప్తున్నా ఈ సభా సాక్షిగా రెండు నెలల్లో ఒక్క నిమిషం నిద్రపోకుండా రాత్రి మగలు కష్టపడుతుండు ఎందుకంటే ఈ నీటి పరుదల రంగాన్ని చిన్నభిన్నం చేసి అస్తవ్యస్తంగా మార్చిన ఘనత బిఆర్ఎస్ ప్రభుత్వం కాబట్టి మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కటి టాప్ ప్రయారిటీలో టాప్ ప్రియారిటీలో నియరింగ్ కంప్లీషన్ ఏదైతే కొద్ది అమౌంట్ పెడితే ప్రాజెక్టులు కంప్లీట్ అయితే సాగునీరు వస్తుందో వాటి మీద దృష్టి పెట్టి ఈరోజు మా ఫైనాన్స్ డిప్యూటీ సీఎం గారి నేతృత్వంలో బడ్జెట్ అట్టాకటి చేసుకున్నాం అంటే మీరు అర్థం చేసుకోండి ప్రజల సొమ్ము ఒక్క పైసా కూడా వే చేయదలుచుకోలేదు స్వార్థం కోసము కాంట్రాక్టర్ల కోసము టెండర్లు పిలిచే ప్రసక్తే లేదు ఒక పైసా ఖర్చు పెట్టినా అది గా దాని రిజల్ట్ వచ్చి రైతులకు ప్రయోజనం కలిగే విధంగా ఉంటుంది తప్పితే హరీష్ రావు గారు మాకు మావనో పెదనాయనో ఎవరు లేరు మాకు చుట్టాలు లేరు ఎవరు చెప్తే వినం కేవలం ప్రజలే మాకు దేవుళ్ళు ప్రజలే మాకు బాసులు వాళ్ళ కోసమే ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీరు చూస్తూ ఉండండి పట్టండి వచ్చే ఐదేళ్లలో ఈ తెలంగాణ రాష్ట్రంలో మీరు చేసిన తప్పుల్ని సరిదిద్ది ఈ రాష్ట్రాన్ని గాడిర పెట్టే బాధ్యత ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుని థ్యాంక్ యూ అదేవిధంగా ఈ తీర్మానానికి కూడా మన ఉత్తమ్ కుమార్ కుమార్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన ప్రవేశపెట్టిన తీర్మానం పూర్తి మద్దతు తెలియజేస్తున్నారు అధ్యక్ష థ్యాంక్ యూ